నల్గొండ జిల్లాలో అన్ని రకాల క్రీడలకు క్రీడాకారులకు చేయూతని ఇవ్వటమే తన లక్ష్యమని ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బొమ్మపాల గిరిబాబు తెలిపారు. తద్వారా క్రీడా వ్యవస్థను బలోపేతం చేస్తామని చెప్పారు. స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అండర్ 17 బాలబాలికల ఫుట్బాల్ రాష్ట్ర స్థాయి పోటీలు ఈ నెల 5వ తేదీ నుండి 7వ తేదీ వరకు ఖమ్మం, మెదక్ జిల్లాల్లో నిర్వహించారు. నల్గొండ ఛత్రపతి శివాజీ ఫుట్బాల్కు చెందిన ఆరుగురు క్రీడాకారులు రాచూరి వెంకటసాయి, కొక్కు యశ్వంత్ అన్వర్, అప్పల మణిరామ్, కురిమిళ్ల హర్ష వేదార్య, అప్పల సోనీలు ఈ టోర్నమెంటుకు ఎంపిక అయ్యారు. ఈ సందర్భంగా KS bio sciences India private limited ఆధ్వర్యంలో క్రీడాకారులకు టీషర్ట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బొమ్మపాల గిరిబాబు అధ్యక్షతన మేకల అభినవ్ అవుట్డోర్ స్టేడియంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా KS biosciences India private limited Telangana incharge Ramanja పాల్గొని టీషర్ట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 100% నాణ్యమైన జీవసేంద్రియ ఎరువులను నల్గొండ జిల్లాలో శ్రీ సత్య వర్మి బయో ఆర్గానిక్ కన్సల్టెన్సీ ద్వారా సరఫరా చేస్తూ ప్రకృతిని, భూ వాతావరణాన్ని కాపాడటానికి కృషి చేస్తున్నామని తెలియజేస్తూ క్రీడాకారులు కూడా ప్రకృతి సిద్ధమైన ఆహారాలను తీసుకుంటూ మంచి క్రీడాకారులుగా తయారు కావాలని సూచించారు. సామాజిక బాధ్యతగా నల్గొండ జిల్లాలో ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ ఫౌండేషన్ ద్వారా క్రీడాకారులకు చేయూతన ఇవ్వాలనే సంకల్పంతో టీషర్ట్లను పంపిణీ చేశామని, భవిష్యత్తులో తమ సంస్థ ద్వారా జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీలను కూడా నిర్వహించదల్చామని తెలిపారు. బొమ్మపాల గిరిబాబు మాట్లాడుతూ వివిధ వ్యాపార సంస్థల, కార్పొరేట్ సంస్థలతో కలిసి పనిచేస్తూ నల్గొండ జిల్లాలో అన్ని రకాల క్రీడలకు క్రీడాకారులకు చేయూతనిస్తూ క్రీడా వ్యవస్థను బలోపేతం చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Shri Satyam vermi organic consultancy director Akkinapalli Kiran, Vanguri Bhanuprasad, football coach Maddi Karunakar, Appala Lingaiah, Jakati Balaraju, Saidulu Balaraju తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కేఎన్ బయో సైన్స్ నుండి గత 30 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ప్రతి చోట కూడా భూమిని కాపాడాలనే ఉద్దేశంతో కేఎన్ బయో సంస్థ పనిచేస్తుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ నల్గొండ జిల్లాలో ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించడానికి మా సంస్థ తరపున కూడా మేము ఎల్లవేళలా ప్రతి చోట ఏ అవసరమైనా కానీ చేస్తామని చెప్తున్నాను. అలాగే క్రీడాకారులు హెల్దీగా ఉండాలి అంటే మనం తీసుకునే ఆహారం కూడా హెల్దీ అయిన ఫుడ్ ఉండాలి. అది కెమికల్స్ లేకుండా సేంద్రియంగా పండించిన ఆహారం తీసుకుంటే ప్రతి ఒక్కరి ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. ఇది మా సంస్థ యొక్క మెయిన్ ఉద్దేశము. మా యొక్క సేంద్రియ ఉత్పత్తులు అన్నవి శ్రీ సత్యం వర్మీ బయో ఆర్గానిక్స్లో లభిస్తాయి. అలాగే ఇప్పుడు మేము ఇక్కడ ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ కొలాబరేట్ అయ్యి ఈ గ్రామీణ క్రీడాకారుల్ని కావాల్సిన సదుపాయాల్ని సంస్థ ద్వారా మేము ప్రతి ఒక్కళ్ళకి కూడా అందుబాటులో ఉండేటట్టు చూస్తాము. ఈ ఫర్దర్గా కూడా ఈ నల్గొండ జిల్లాలో స్టేట్ మీట్స్ కండక్ట్ చేసినప్పుడు కూడా మా వంతు సహాయం మేము అందిస్తాం.
స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 5వ తేదీ నుండి 7వ తేదీ వరకు ఫుట్బాల్ అండర్ 17 బాయ్స్ టోర్నమెంట్ని ఖమ్మం భద్రాద్రి జిల్లాలో, అలాగే గర్ల్స్ టోర్నమెంట్ని మనం మెదక్ జిల్లాలో రాష్ట్ర స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించుకోబోతున్నాం. ఆ రకంగా ఈరోజు నల్గొండ పట్టణానికి చెందిన మన ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్కు చెందిన ఆరుగురు క్రీడాకారులు ఈ రాష్ట్ర స్థాయి పోటీలకు పాల్గొనడం జరిగింది. ఆ క్రమంలో ఈ నల్గొండ జిల్లాలో ఒక ప్రకృతిని కాపాడడానికి, ఈ భూమాతని కాపాడడానికి, ఈ భవిష్యత్తు తరాలను కాపాడడానికి KN bio sciences India private limited అనే సంస్థ చేతబూని ఒక మంచి కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఆ రకంగా ఈరోజు క్రీడాకారులను కూడా చేతనిద్దాం, ఆ క్రీడాకారులకు ప్రోత్సహిద్దాం అనే ఉద్దేశంతో ఆ సంస్థ యొక్క రాష్ట్ర ఇన్ఛార్జ్ why Ramanuja గారు ఈ క్రీడాకారులకు టీషర్ట్లు పంపిణీ చేయడం జరిగింది. నిజంగా ఇదంతా ఒక గర్వకారణం, గొప్ప కార్యం. మనము రాబోయే భవిష్యత్తు కాలంలో క్రీడాకారులు మనుగడ సాగించాలంటే అది సేంద్రియమైన ఆహారాన్ని తీసుకుంటేనే మనం రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పోటీలో నిలవడానికి, మనం ఒలింపిక్లో మెడల్ కొట్టడానికి ఆర్గానిక్ సేంద్రియ పద్ధతిలో పండించిన పంటలనే మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో మున్ముందు గొప్ప గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తాం. Not only football, అన్ని క్రీడల్ని ప్రోత్సహిస్తాం. ఆ రకంగా మేము ముందరకు పోతాం అనేది విషయాన్ని తెలియజేసుకుంటూ, మేము నల్లగొండ జిల్లాలో ఈ క్రీడాకారులను వెలికితీయడంలో మాకు ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ ఫౌండేషన్ ఒక పెద్దన్న పాత్ర పోషిస్తుందని, ఆ రకంగా క్రీడాకారులందరూ కూడా ఉపయోగించుకోవాలని అందరికీ తెలియజేస్తుంది.
మేము అండర్ 17 ఎస్జిఎఫ్ స్టేట్ మీట్కి సెలెక్ట్ అయినాం. సెలెక్ట్ అయిన వారందరికీ KN bio sciences India private limited వారు టీషర్ట్ స్పాన్సర్ చేశారు. వారికి చాలా thanks. వారు టీషర్ట్ స్పాన్సర్ చేయడమే కాకుండా నేచర్ని కూడా కాపాడడానికి చాలా ట్రై చేస్తున్నారు. వారు చాలా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ తయారు చేస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అలాగే స్పోర్ట్స్ వారందరినీ ఎంకరేజ్ చేస్తూ వారికి టీషర్ట్ స్పాన్సర్ చేయడం, వారి వంతు సహాయం చేస్తున్నారు. వారికి చాలా thanks.
Today we are so happy to taking jerseys. We are going to state meet today, and tomorrow onwards we are playing matches. We are so happy. We are taking free coaching on Chhatrapati Shivaji Sports Club. Today we are so happy to meet our KVN Bioscience Private Limited came and sponsored our jerseys. Thank you, thank you very much.